నా పేరు జిల్లెడ శ్రీనివాసరావు. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి స్టాక్ మార్కెట్లో ఉన్నాను. స్టాక్ ఎనలిస్ట్ గాను, స్టాక్ బ్రోకింగ్లోను, మ్యూచువల్ ఫండ్స్ అడ్వైజర్ గాను ఉన్నాను. ఈరోజు అక్షయ ఫైనాన్షియల్ సర్వీస్ అని ఆఫీస్ ఈరోజు మేము ఓపెన్ చేసినాము. అ- అభయహస్త అభయహస్త ఫైనాన్షియల్ సర్వీస్ అని ఆఫీస్ ఓపెన్ చేసినాము ఈరోజు.
అభయహస్త.
దానికి మా అబ్బాయి ఏసీఈఓగా అతన్ని మేము చేసినాము. దీని గురించి పూర్తి డీటెయిల్స్ మా అబ్బాయి చెప్తారు.
నా పేరు Sivaprasad, C F O of Abhayahasta Financial Services, Guntur Sangadigunta, Guntur factory street. So ఈరోజు ముఖ్యంగా మనం ఈ కార్యక్రమం చేసిన కారణం ఏంటంటే, మనం ఫైనాన్షియల్ సర్వీసెస్ని స్థాపించాము, ప్రారంభించాము. ఆల్రెడీ మనం గత ఈ సంస్థ సిఇఓ గారు ముప్పై నాలుగు నుంచి సర్వీసెస్లో ఉన్నారు. నేను ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి సిఎఫ్ఓగా వర్క్ చేస్తున్నాను. అదే నూతనంగా మనం ఈ సంస్థను మనం స్థాపించాము ఇప్పుడు. సో దీనివల్ల ఏంటంటే, మ్యూచువల్ ఫండ్స్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్లో కానీ, ఏఐఎఫ్ అంట, ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్లో కానీ, హెల్త్ కానీ, లైఫ్ కానీ, any type of insurance, any type of financial సర్వీసెస్లో మా సేవలు అందరికీ ఇవ్వాలని చెప్పి ఈ ఆఫీస్ మనం ఓపెన్ చేశాము.
డాక్టర్ గారు డాక్టర్ గారు.
అండ్ మేము ప్రౌడ్గా చెప్తాము, ఆల్రెడీ మా దగ్గర around four hundred fifty clients మేము సర్వీసెస్ ఇస్తున్నాము. అది ఇంకా వ్యాపించడం కోసం ఈ ఆఫీస్ని మేము ఇనాగ్రేట్ చేస్తున్నాము. Thank you very much.